అందరికీ నమస్కారం అండి. రాజకీయాల గురించి చిన్న విశ్లేషణ. ఏదైనా పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ, అధికారం కోల్పోయినప్పటికీ, అధికారం కోల్పోయినప్పటి నుంచి అధికారంలోకి వచ్చే వరకు ఒక ఎమ్మెల్యే కానివ్వండి, ఒక సీఎం కానివ్వండి, ఒక ఎంపీ కానివ్వండి, ఒక ప్రధానమంత్రి కానివ్వండి, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకుల్ని ఒక ఎమ్మెల్యే కానీ ఒక సీఎం కానీ ఉండాలి అనుకొని కష్టపడి పనిచేస్తారు. ఒక ఎమ్మెల్యే గెలిచేంత వరకు ఆ కార్యకర్త కష్టపడి పనిచేస్తాడు. గెలిచిన తర్వాత మన ఎమ్మెల్యేలు, సీఎంలు వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, మన కోసం ఎవరైతే కార్యకర్త పనిచేశాడో ఆ కార్యకర్తకు సహాయ సహకారాలు ఎప్పుడైతే అందిస్తాడో అప్పుడు ఆ పార్టీ నిలబడుతుంది. వారు తిరిగి మళ్ళా అధికారంలోకి వచ్చేందుకు వీలుంటుంది. అంతేకాకుండా ఎవరైతే వచ్చి మన ఫోటోషూట్ కోసం వస్తున్నారో వాళ్ళు కాదు నిజమైన కార్యకర్తలు. ఫీల్డ్లో ఎవరైతే ఉండి ఆ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి పనిచేసే నిజమైన కార్యకర్తలను గుర్తించండి. మీ పదవులు, పార్టీలు అప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో మనుగడ కొనసాగుతాయి. ఇట్లు శీలం ధనంజయ్ పామిడి.